Shadist Mogudu episode nineteen. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. బలరామ శాస్త్రి గారి పెద్దమ్మాయి జయ నూతిలో పడిందట, నీళ్లు తోడుతుంటే కాలికి తాడు చుట్టుకుందట అని బయట నుండి వస్తూనే చెప్పాడు శంకరం వనజకి. ఏమైంది, బతికిందా అని ఆతృతగా అడిగింది వనజ. బతికింది, పాపం ఎంత గండం తప్పింది అన్నాడు శంకరం. జయ ప్రమాదవశాత్తు నూతిలో పడలేదు, కావాలని దూకింది అంది వనజ. ఏమిటి, ఏం వాగుతున్నావు అని ఆయన కల్లెర్ర చేశాడు. అవును, కులం కాని అబ్బాయిని ప్రేమించిందట, తరచుగా అతని గదికి వెళ్తుండేదట అని అంది వనజ. ఎవరు చెప్పారు నీకు అని అన్నారు శంకరం. ఉత్కల చదివే కాలేజీలో అందరికీ తెలుసు అని అంది. అంటే ఉత్కల చెప్పిందా? అది నీలాగే తయారవుతుంది, గాలి కబుర్లు పోగేసి చెబుతూ. అది చెబుతుంటే నువ్వు దాన్ని మందలించకుండా సొల్లు కార్చుకుంటూ విన్నావా అని కసిరాడు శంకరం. కాలేజ్లో అందరూ చెప్పుకుంటున్నారని చెప్పింది అంది వనజ. ఇందులో నిజమెంతో అబద్ధమెంతో తెలియదు, నువ్వు ఈ విషయం ఎవరి దగ్గర నోరు జారకు, అర్థమైందా అని హెచ్చరికగా అన్నాడు. అలాగే అని ముఖం ముడుచుకొని వెళ్ళిపోయింది వనజ. అమ్మా అని సత్య పిలుపు ఆక్రందనలా ఉంది. శకుంతల మడి బట్టలతో పూజకి ఉపక్రమించబోతున్నదల్లా దడదడలాడుతున్న గుండెతో ఒక్కంగలో బయటకి వచ్చింది. అమ్మా అని సత్య ఏడుస్తుంది. ఏమైందే అని ఆతృత ఆందోళన కలగలిపిన స్వరంతో అడిగింది శకుంతల. ఆమె సమాధానం చెప్పే స్థితిలో లేదు. సత్య చలి జ్వరం వచ్చినట్టు వణికిపోతుంది. అక్క అని దుఃఖోద్వేగంతో నిలువెల్లా కనిపిస్తున్న కూతుర్ని చూసేటప్పటికీ ఆవిడ గుండె పగిలింది. గబల్న జయ ఉన్న గదిలోకి పరిగెత్తింది. మంచం మీద కూర్చున్న జయ మామూలుగానే ఉంది. కానీ ఆమె చూపు ప్రవర్తనే మామూలుగా లేదు. ఎదురుగా ఎవరో మనిషి ఉన్నట్టు తనలో తనే మాట్లాడుకుంటుందామె. నువ్వంటే నాకెంత ఇష్టమో తెలుసా? నా శరీరాన్ని వదిలి నీ శరీరంలో పరకాయ ప్రవేశం చేసేంత ఇష్టం. ఆమె కళ్ళు అరమోడ్పులవుతూ ఉన్నాయి. పెదవులపై మధురమైన మందహాసం కదలాడుతోంది. ఆమెను ఆ స్థితిలో చూసేటప్పటికీ శకుంతల నవనాడులు కుంగిపోయాయి. జయ అని బిగ్గరగా పిలిచింది శకుంతల. ఆ పిలుపు ఆమెకి వినబడుతుందో లేదో తెలియదు కాని తన లోకంలో తను ఉంది. శకుంతల ఆమెని ఇహలోకంలోకి తేవడానికి అన్నట్టు ఆమె చెంపపై బలంగా కొట్టింది. దాంతో జయ కెవ్వున కేక వేసి మంచం మీద నుంచి లేచి వెనక్కి వెనక్కి నడుస్తూ గది మూలకి వెళ్ళిపోయింది. భయోత్పాత నిండిన కళ్ళతో తల్లిని చూస్తూ ఉంది. వద్దు, రావద్దు, సూర్యాన్ని చంపినట్టే నన్ను చంపేస్తావు అని పసిపిల్లాడు బూచాడిని చూసి భయపడినట్టు వణికిపోతుంది జయ.
ఏమిటి పిచ్చి పట్టిందా? ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని గద్దించింది శకుంతల. జయ ఉన్నట్టుండి పగలబడి నవ్వుతూ అంది, సూర్యంతో అని. సూర్యమా? ఎక్కడున్నాడు అని అడిగింది. నాకు ఎదురుగా ఉన్నాడు, నా మొగుడు, నీకు కనిపించడం లేదు అని విరబోసి ఉన్న జుట్టు విచిత్రంగా కళ్ళు తిప్పుతూ మాట్లాడుతున్న ఆమెను చూసేటప్పటికి శకుంతల గుండె పగిలింది. ఆవిడ తమాయించుకుంటూ అంది, నీకు కాబోయే మొగుడు దీక్షితులు, సూర్యం కాదు అని అంది. కాదు, నాకు ఎప్పుడో పెళ్ళైపోయింది, నాకు మళ్ళీ పెళ్లి చేస్తారేమిటి? నీకేమైనా పిచ్చా? నేనిప్పుడు కడుపుతో ఉన్నాను కూడా అని జయ చేతి వేళ్ళు అపురూపంగా కడుపుని స్పృశిస్తున్నాయి. సత్య వెడల్పైన కళ్ళతో అక్కని చూస్తుంది. జయకి మతి చెడింది. ఆమె ఊహకి తట్టిన విషయం అది. కూతురికి నిజంగా మతి చలించిందో లేదా ఇష్టం లేని పెళ్లిని తప్పించుకోవడానికి అలా నటిస్తుందో శకుంతలకి అర్థం కాలేదు. ఆవిడ ఒక్కంగలో గది బయటకొచ్చి గది తలుపుల్ని మూసేసింది. అమ్మా, అక్క అని సందేహంగా అడిగింది సత్య. వాడి చావు వార్తని పెద్ద శుభవార్తలా చెప్పావుగా, అది షాక్ తింది. నువ్వు ఆ మాట చెప్పకుండా ఉంటే ఈ పాటికి పెళ్ళైపోను అని కోపంగా అంది శకుంతల. పెళ్ళయ్యాక సూర్య మరణ వార్త వింటే అక్క షాక్ అవదా అని అడగాలనుకుంది సత్య. కానీ తన ప్రశ్న వేస్తే ఆవిడ ఎలా రియాక్ట్ అవుతుందో తెలుసు కాబట్టి మౌనం వహించింది సత్య. కూరగాయల కోసం బజార్కి వెళ్లిన బలరామశాస్త్రి తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి శకుంతల, సత్య దిగాలుగా కూర్చొని ఉన్నారు. ఇద్దరి ముఖాలు చూస్తే జరగదానిదేదో జరిగిపోయిందనిపించింది ఆయనకి. ఏమిటలా ఉన్నారు మీరిద్దరూ, ఏం జరిగింది అని అడిగాడు. జయ అని ఆవిడ కన్నీళ్లతో జరిగిందంతా చెప్పింది. బలరామశాస్త్రి విస్తేజుడయ్యాడు. తర్వాత తేరుకొని కూతురు ఉన్న గది తలుపుల్ని తోశాడు. జయ శూన్యంలోకి చూస్తూ అక్కడ ఎవరో మనిషి ఉన్నట్టే మాట్లాడుతుంది. కూతుర్ని ఆ స్థితిలో చూసేటప్పటికి ఆయన గుండె పగిలింది. ఎలా బయటికి వచ్చాడు, ఎలా గది తలుపులని మూశాడు ఆయనకి తెలియదు. మన జయ జయ పిచ్చిదైపోయింది శకుంతల అని చేతుల్లో ముఖం దాచుకుని బావురుమన్నాడు బలరామశాస్త్రి. భర్త బాధ్యత రహితంగా ఉండడమే తెలుసు శకుంతలకి. రేపు ఎలా గడుస్తుందా అని చింత లేకుండా నిబ్బరంగా ఉండే భర్త కళ్ళల్లో నీళ్లు చూసి ఆవిడ కూడా చలించిపోయింది. పైట కొంగులో ముఖం దాచుకుని నిశ్శబ్దంగా ఏడుస్తుంది తను కూడా. అక్కని సైకియాట్రిస్ట్ కి చూపిద్దాం నాన్న, తప్పకుండా బాగవుతుంది అని సత్య అలా అనగానే ఇద్దరూ ఆమెని చూస్తుండిపోయారు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే దాని పిచ్చి తాలూకు పూర్వపరాలన్నీ చెప్పాలి. ఇంటి గుట్టు లంకకి చేటని, అప్పుడు కానీ మన పరువు పోదు అంది శకుంతల. అలా అన్నవాళ్లే సంసారం గుట్టు రోగం రుష్టు అన్నారు. అది మర్చిపోతున్నావు నువ్వు. అక్క సూర్యని ప్రేమించిన విషయాన్ని గుట్టుగా ఉంచి మరో సంబంధం నిర్ణయించావు. ఇప్పుడు దాని పిచ్చిని గుట్టుగా ఉంచడం వల్ల ఎవరికి నష్టం? దాని పిచ్చి ముదిరిపోయి చివరికి దాన్ని మెంటల్ హాస్పిటల్లో చేర్చాల్సి వస్తుంది. లేదా అక్క రోడ్డు మీద తిరుగుతుంది. ఈ మాటల్ని సత్య పైకి అనలేదు, తనలో తను అనుకుంది. పిచ్చి లేదు, ఏం లేదు, ఆ సూర్యం దయ్యమై మన అమ్మాయిని పట్టి పీడిస్తున్నాడండి. వడిసలేరులో మంచి భూత వైద్యుడు ఉన్నాడట, ఎలాంటి దయ్యాన్నైనా వదిలించేస్తాడట. అక్కడికి తీసుకెళ్దాం అంది శకుంతల. దాంతో ఇక సత్య ఊరుకోలేకపోయింది. అమ్మా, నీకు మతిపోయిందా? వైద్యశాస్త్రం ఇంతగా అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో కూడా దెయ్యం భూతం అని మూఢనమ్మకాలేంటి? సూర్యం మరణంతో అక్క షాక్ తింది. అతన్ని గాఢంగా ప్రేమించింది కాబట్టి అతనితో కలిసి ఉంటున్న భ్రాంతిలో ఉంది. దీనికి సరైన ట్రీట్మెంట్ ఇచ్చేది సైకియాట్రిస్టే అంది సత్య. నువ్వు నోర్ముయ్, పిర్రగిల్లి జోలపాడినట్టుంది నీ వరస. అక్క పరిస్థితికి కారకురాలివి నువ్వు. పెద్ద ఆరిందర డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తుందట అని శకుంతల పళ్ళు కొరుకుతూ అంది. అవును, నేను సూర్యం మరణ వార్తని అక్క వినేలా చెప్పకపోతే దానికి పెళ్ళయ్యేది. ఎప్పటికైనా సూర్యం మరణ వార్త దానికి తెలియదా? అప్పుడు దానికి పిచ్చెక్కితే దాని అత్తగారు మొగుడు నిజం తెలుసుకుని దాన్ని వదిలేసేవారు. ఇంకొకరిని ప్రేమించిన పిల్లని మోసంతో వాళ్ళకి అంటగట్టినందుకు నిన్ను నాన్నని తిట్టిపోసేవారు అని సత్య దుఃఖంతో ఆవేశంతో వణికిపోతూ అంది. దాంతో ఓసి పాపిష్టి ముండా, నాకే నీతులు చెప్పేటంత ఎదిగిపోయావా నువ్వు అని శకుంతల ఆమెని కొట్టబోయింది. దానికి బలరామశాస్త్రి అడ్డుకున్నాడు. నువ్వు వెళ్ళి చదువుకోమ్మా అని సత్యకి చెప్పాడు. సత్య ఏడుస్తూ వెళ్లి వీధి వరండాలో కూర్చుంది. అక్కకి మతి చలించిందని బాధ కంటే తల్లి మూర్ఖత్వంతో ఆమెకి సరైన వైద్యం చేయించకుండా ఆమెని పూర్తిగా పిచ్చిదాని చేస్తుందేమో అనే భయం ఆమెని వణికిస్తుంది. మరి నిజంగానే మతి చలించిన జయని బలరామశాస్త్రి సైకాట్రిస్ట్ కి చూపిస్తాడా? అసలు జయ జీవితం ఏమవుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.